శ్రీరాముడికి ఒక అక్క ఉందని, ఆమె ఒక ఋషిపుంగవుడి భార్య అని మీకు తెలుసా? బ్రహ్మ మానసపుత్రులలో ఒకరైన కశ్యపుడికి విభండకుడు అనే కొడుకు ఉండేవాడు. ఆ విభండకుడికి అప్సరస ఊర్వశికి ఋష్యశృంగుడు అనే ఒక కొడుకు పుడతాడు. ఆ ఋష్యశృంగుడికి తన తండ్రి తపస్సు, తన చుట్టూ ఉండే అడవి తప్ప మరేదీ తెలియదు. అదే సమయంలో అంగరాజ్యానికి కరువు కాటకాలు రావడంతో జ్యోతిష్యులు అంగరాజైన రోమపాదకునికి ఋష్యశృంగుడి గురించి, అతడి తపస్సు గురించి చెప్పి, ఋష్యశృంగుడు అంగరాజ్యంలోకి వస్తే అతడి తపశ్శక్తి వలన కరువు కాటకాలు పోతాయని వివరిస్తారు. తన తండ్రిని వదిలి ఋష్యశృంగుడు అంగరాజ్యానికి తీసుకుని రావడం కొరకు కొంతమంది వేశ్యలను బాగా అలంకరించి అడవికి పంపి ఋష్యశృంగుడు వారి వెనక అంగరాజ్యం రప్పించాలని అనుకుంటారు. అయితే వారు అనుకున్నట్లుగానే వేశ్యలు ఋష్యశృంగుడిని అంగరాజ్యం తీసుకుని వస్తారు. ఆ ఋష్యశృంగుడు అంగరాజ్యంలో అడుగు పెట్టగానే అంగరాజ్యంలో వర్షాలు పడడం ప్రారంభమవుతాయి. అది చూసిన రాజుగారు ఋష్యశృంగుడిని అంగరాజ్యంలోనే ఉంచడం కొరకు తన కుమార్తె అయిన శాంతను ఋష్యశృంగుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అయితే ఈ శాంత దశరథ మహారాజు యొక్క కుమార్తె. రోమపాదకునికి పిల్లలు లేకపోవడంతో శాంతను పెంచి పెద్ద చేస్తాడు. ఋష్యశృంగుడి యొక్క తపస్సు శక్తి గురించి తెలుసుకున్న దశరథ మహారాజు తనకు పురుష సంతానం కలగడం కోసం ఒక యాగం జరిపించమని ఋష్యశృంగుడిని కోరతాడు. అప్పుడు ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. దానితో శ్రీరాముడు, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు జన్మిస్తారు.